హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ముప్పై నాలుగు మంది కన్నుమూత, తీవ్ర దుఃఖంలో మోడీ. పూర్తి వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. గత మూడు రోజులుగా ఈశాన్య రాష్ట్రాలైన అస్సాం, మణిపూర్, త్రిపుర, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ ఇతర రాష్ట్రాలలో వరదలు, కొండ చర్యలు విరిగిపడడంతో కనీసం ముప్పై నాలుగు మంది మరణించారు. వరద సహాయక చర్యల కోసం వైమానిక దళం అస్సాం రైఫిల్స్ ని పిలిపించారు. ఉత్తర సిక్కింలో పన్నెండు వందల మందికి పైగా పర్యాటకులు చిక్కుకుపోయారు. ఆదివారం నాడు తరలింపు జరగాల్సి ఉండగా కొత్తగా కొండచర్యలు విరిగిపడ్డాయి. మే ఇరవై తొమ్మిదిన మునిషితాంగ్ వద్ద తీస్తా నదిలో వాహనం పడిపోవడంతో ఎనిమిది మంది పర్యాటకులు గల్లంతయ్యారు. వారి జాడ ఇంకా తెలియరాలేదు. మేఘాలయాలలో పది జిల్లాలు ఆకస్మిక వరదలు, కొండచర్యలు విరిగిపడడంతో ప్రభావితమయ్యాయి. త్రిపురలోని పదివేల మందికి పైగా ప్రజలు ఆకస్మిక వరదల బారిన పడ్డారు. అస్సాంలో పంతొమ్మిది జిల్లాల్లోని ఏడు వందల అరవై నాలుగు గ్రామాలు ఆకస్మిక వరదలకు గురయ్యాయి. దీని వలన మూడు పాయింట్ ఆరు లక్షల మంది ప్రజలు ప్రభావితమయ్యారు. ఈ రోజు మరో ఇద్దరు మరణించడంతో అస్సాంలో వరదలు, కొండ చర్యలు విరిగిపడి మృతి చెందిన వారి సంఖ్య పదికి చేరింది. దిబ్రూగఢ్, నీమతిఘాట్ ఇతర ప్రాంతాలలో బ్రహ్మపుత్ర నది ప్రమాద స్థాయిని మించి ప్రవహిస్తుంది. మరో ఐదు నదులు ప్రమాద స్థాయిని మించి ప్రవహిస్తున్నాయి. పదివేల మందికి పైగా ప్రజలను సహాయ శిబిరాలకు తరలించారు. వరద బాధిత ప్రాంతాలకు సాధ్యమైన అన్ని విధాలుగా సహాయం చేస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా హామీ ఇచ్చారు. ఆయన అస్సాం, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రులతో, మణిపూర్ గవర్నర్తో మాట్లాడారు. అస్సాం, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులతోనూ మణిపూర్ గవర్నర్తోనూ మాట్లాడారు. ఏదైనా పరిస్థితిని ఎదుర్కోవడానికి వారికి సాధ్యమైనంత సహాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈశాన్య ప్రాంత ప్రజలకు మద్దతుగా మోదీ ప్రభుత్వం నిలుస్తుంది అని ఎక్స్లోని పోస్ట్ చేశారు. బాధిత కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం నాలుగు లక్షల పరిహారాన్ని ప్రకటించినట్లు అస్సాం మంత్రి జయంత మల్లబారువా తెలిపారు.